ఉద్యోగాలను అమలు చేయాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఐదవ షెడ్యూల్ పకడ్బందీగా అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఐదవ షెడ్యూల్ పకడ్బందీగా
అమలు చేయాలి, అమలు చేయాలి. జీవో నెంబర్ మూడును పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
ఏజెన్సీల హక్కులను కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
ఏజెన్సీల హక్కులను కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
ఏజెన్సీల టీచర్.
స్థానిక ఉద్యోగాలు కావాలనేసి కొంతమంది వచ్చి ధర్నా చేస్తున్నారు. ఏంటి సమస్య, ఎక్కడి నుంచి వచ్చారు అనేసి మనం తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి టీచర్ పోస్టులు భర్తీ చేయాలని, టీచర్ పోస్టులను పెంచాలని, ప్రత్యేకంగా ఏజెన్సీ ప్రాంతంలో డిఎస్సి గిరిజనులకే ఇవ్వాలని చెప్పేసి పద్ధతిలో ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ఉంది. ఐదో షెడ్యూల్లో గిరిజనేతరులకి ఎటువంటి హక్కులు లేవు. గిరిజన గిరిజనులకు మాత్రమే హక్కులు ఉన్నాయి. టీచర్ పోస్టులు కానీ, ఫారెస్ట్ పోస్టులు కానీ, ఎంఆర్ఓ పోస్టులు కానీ, రెవెన్యూ పోస్టులు కానీ అనేక డిపార్ట్మెంట్లలో పోస్టులు అన్ని గిరిజనులతో భర్తీ చేయాలని చెప్పేసి ఐదో షెడ్యూల్ చెప్తుంది. కానీ ఈరోజు కొంతమంది దళారులు, కొంతమంది అధికారుల నిరు దాంతో ఈరోజు గిరిజనులకు ఉద్యోగాలు రాకుండా పోతా ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా డిఎస్సి వీళ్ళకి వేసి వేసినటువంటి టీచర్ పోస్టులలో పెంచి వీళ్ళకు పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి మేము ఈరోజు ముఖ్యమంత్రి కార్యాలయం ప్రజా వాణిలో మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఓకే, గత ప్రభుత్వంలో ఎంతమందికి వచ్చినాయి, ఇప్పుడు ఎంతమందికి రావాలని కోరుకుంటారు మీరు?
గత ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఎవరికి రాలేదు. కాబట్టి గిరిజన సమాజం మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి కోరుకున్నారు. యాభై రెండు నియోజకవర్గాల్లో లంబాడి తెగ మొత్తం వన్ సైడ్గా ఓటేశారు. అటువంటి ఓటేసిన తర్వాత ఇప్పుడు డిఎస్సి వేస్తూ ఉన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి పోస్టులన్నీ ఏజెన్సీ గిరిజనులకే, స్థానిక గిరిజనులకే స్థానిక పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుంటారని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రకటించిన డిఎస్సి పోస్టులలో పెంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా బ్యాక్లాగ్ ఎస్టీ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ అండి, ఏజెన్సీ ఏరియా, అచ్చంపేట మనూరు ఐటీడీఏ నుంచి వచ్చాం మేము. అసలు మా ప్రాబ్లం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ సపరేట్ అయిపోయింది, మనకు స్టేట్ సపరేట్ అయిపోయింది. దానికంటే ముందు నుంచే మాకు ఎన్నో రోజుల నుంచి జియో నెంబర్ త్రీ అనేది జరుగుతుంది. దాని ప్రకారం మా ఏజెన్సీ ప్రాంతాల వాళ్ళకు మాకు జాబులు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అంటే మేము వెనకబడి ఉన్నాం కాబట్టి. మాకు ఆ రోజు ఉత్తిగా ఏమి ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే మాకు రిజర్వేషన్స్ అనేవి వచ్చినాయి. వచ్చినాయి అంటే మేము వెనకబడి ఉన్నాం కాబట్టి మాకు రిజర్వేషన్ జియో నెంబర్ త్రీని ఇచ్చి మాకు టీచర్ జాబులలో కానీ, పోలీస్ జాబులలో కానీ, మిగతా ఏ జాబులలో కానీ వీళ్ళు వెనకబడి ఉన్న వాళ్ళు, అడవి ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళు, వీళ్ళకనేది బయటికి రావాలి, వీళ్ళు కూడా కొంచెం ఎంప్లాయ్మెంట్ అనేది సాధించాలి, ఇంప్రూవ్మెంట్ అవ్వాలి అని చెప్పేసి మాకు జియో నెంబర్ త్రీ ప్రకారం మాకు ఇస్తున్నారు. ఆ రోజు లేని ప్రాబ్లం ఈ రోజు ఎందుకు వచ్చింది? రెండు వేల ఇరవైలో మా జియో నెంబర్ రద్దు చేశారు సుప్రీంకోర్టు. ఎందుకు రద్దు చేసింది? షెడ్యూల్ నెంబర్ ఐదు చూడాల్సింది కదా సుప్రీంకోర్టు కూడా. దాంట్లో ఏముంది? హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గిరిజనులకే చెందాలి, ఈ జాబులన్నీ గిరిజనులకే చెందాలి. సుప్రీంకోర్టు జియో నెంబర్ త్రీని రద్దు చేసింది. దాంతో పాటు అన్ని చేయాల్సి ఉండే. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉందండి, దాంట్లో మొన్నటికి మొన్న రెండు వేల మొన్న రిక్రూట్మెంట్ అయ్యారు, వాళ్ళకు కూడా ఇచ్చిర్రు, వాళ్ళకి ఏజెన్సీ కిందనే పోస్టులు ఇచ్చిర్రు. మరి ఈ టీచర్ పోస్టులకే ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకు ఇవ్వట్లేదు అంటే బీట్ ఆఫీసర్కు ఇస్తున్నారు ఏజెన్సీ, డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి ఏజెన్సీ ఏజెన్సీ ఇస్తున్నారు, పంచాయత్ సెక్రటరీలకు ఏజెన్సీ ఇస్తున్నారు, అన్నిటికీ ఇస్తున్నారు. అప్పుడు మా టీచర్లకి ఎందుకు ఇవ్వట్లేదు? స్పెషల్ డిఎస్సి, ఇది జనరల్ డిఎస్సి అంటున్నారు. అవును, జనరల్ డిఎస్సి అంటే నువ్వు ఇచ్చుకో జనరల్ డిఎస్సిలా, మాకు స్పెషల్ డిఎస్సి అనేది ఇవ్వు. మాకు ఐడిటి సంస్థ ఉంది, దాంట్లో ఎన్నో బ్యాక్లాగ్స్ ఉన్నాయి. ఖమ్మం, ఆదిలాబాద్, నాగర్ కర్నూలు మూడు డిస్ట్రిక్ట్ కలిపి రెండు వేల ఐదు వందల పోస్టులు మాకు వేకెన్సీ ఉన్నాయి, బ్యాక్లాగ్ ఉన్నాయి. మాకు ఇవ్వండి, మాకు స్పెషల్ డిఎస్సి అనేది ఇవ్వండి. గత ప్రభు గత ప్రభుత్వము సుప్రీంకోర్టు కొట్టివేసింది, అప్పుడు రిఫ్యూజ్ ఎంటర్ చేయలేదు. ఇది ఏమైనా అప్పుడు గవర్నమెంట్ మా గవ మా రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉన్నది అని చేసి రివ్యూ పిటిషన్ ఇచ్చి ఉంటే ఆ రోజే మాకు ఏదో ఒకటి జరిగేది ఉండే. కేసీఆర్ హయాంలో మాకు న్యాయం జరగలేదండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిదిలో ఒక డిఎస్సి ఇచ్చిండు అంతే. అప్పటి వరకు మాకు ఇప్పటి వరకు ఏ డిఎస్సి లేదు, టీచర్ పోస్టులు లేవు, ఏం లేవు. కూలిపోవడానికి ఈ గవర్నమెంట్ రావడానికి కారణం ఓన్లీ డిఎస్సి నిరుద్యోగులే. ఆ నిరుద్యోగుల వలన ఈ రోజు ఈ గవర్నమెంట్ వచ్చింది. మేము అనుకుంటున్నాము ఏంటంటే ఈ గవర్నమెంట్ మాకు హెల్ప్ చేస్తుంది, ఏదైనా న్యాయం చేయగలుగుతుంది. ఎందుకంటే ముందు కూడా రిజర్వేషన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చింది. ఇప్పుడు కూడా మాకు జియో నెంబర్ని రద్దు చేశారు. ఏమైనా చేయాలన్నా ఈ గవర్నమెంట్ వల్లనే అవుతుంది అని చెప్పేసి ఈ రోజు ప్రజా దర్బార్కి రావడం జరిగిందండి. మెమోరాండం ఇచ్చాము
నాగర్ కర్నూల్ జిల్లాలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు అనుకుంటున్నారు మీకు తెలిసినంత వరకు?
సార్. మాకు ఏజెన్సీ వల్లనే కొంతమంది దాదాపు ఐదు వేల మంది ఉన్నాం సార్. మేము డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళము, డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళమే ఐదు వేలు ఉన్న మంది ఉన్నాం. మాకు నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ లో మూడు నాలుగు మండలాలు ఏజెన్సీ ఉన్నాయి. మాకు సపరేట్ ఏజెన్సీ అనేది కావాలి. మా సపరేట్ ఏజెన్సీ ప్రకటించని ఎడల పెద్ద ఎత్తున ధర్నా ఉంటది, ప్రతి జిల్లాలలో ఉంటది. మూడు జిల్లాలు ఉన్నాయి మా ఏజెన్సీ. ఐడిటి కింద మేము ధర్నాలు చేస్తున్నాం. పెద్ద పెద్ద ఎత్తున రాస్తారోకాలు ఉంటాయి సార్. మా జియో నెంబర్ త్రీని ఎంబడే పునరుద్ధరించాలి. మా మెయిన్ డిమాండ్ అదే. స్థానిక గిరిజనులకే హండ్రెడ్ పర్సెంట్ మా టీచర్ ఉద్యోగులు మాకు భర్తీ చేయాలి. ఇదే సార్ మా డిమాండ్. ప్రకటించని ఎడల, పునరుద్ధరించని ఎడల పెద్ద ఎత్తున ధర్నా ఉంటది. కేసీఆర్ గవర్నమెంట్ అనే పొడగొట్టిన వాళ్ళము, ఈ గవర్నమెంట్ పొడగొట్టడానికి పెద్ద సమస్య కాదు. అది కూడా నిరుద్యోగుల వల్లనే అవుతుంది. ఏజెన్సీ ఎమ్మెల్యేలను కూడా కలవడం జరుగుతుంది. పెద్ద ఏదన్నా ఇప్పటి నుంచి కొంచెం స్పందన వచ్చి మాకు పాజిటివ్గా ఉండాలని కోరుకుంటున్నాం సార్.